అందరు నమస్కారం. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా హద్దులు దాటుతుంది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి ఈరోజు మితిమీరి ప్రవర్తిస్తుందని చెప్పి మనకు అర్థమైపోతుంది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి అసత్య ప్రచారాలు ప్రచారం చేయాలన్నా, లేకపోతే ఈరోజు దుర్ కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలన్నా ఖచ్చితంగా వీళ్ళకి ఉన్న ఉత్సాహము దేని మీద ఉండట్లేదు. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి జరిగితే ఓర్చుకోలేరు, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే ఓర్చుకోలేరు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులు చూస్తే ఓర్చుకోలేరు. వీళ్ళకల్లా కావాల్సింది ఏంటంటే రాష్ట్రంలో రాజకీయం చేయడం, రాష్ట్రంలో శాంతి భద్రతనికి విఘాతాలు కల్పించడం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల్ని ప్రజలకు వెళ్ళకుండా ప్రజలను వ్యతిరేకత క్రియేట్ చేయడము, అలాగే క్యాడర్ మధ్య గొడవలు పెట్టడం, ఇది ఒక్కటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు తెలిసిన విద్య. అదే అజెండాగా వాళ్ళు బతికేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న సోకాల్డ్ ఫేక్ ప్రొఫైల్స్ ఏదైతే కొన్ని ఉన్నాయో ఆ ఫేక్ ప్రొఫైల్స్కి ఒక్కటే పని ఏంద్రా అంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు చూపించి ఆ అబద్ధాన్ని కూడా నిజం చేయొచ్చు అన్న భ్రమలో వీళ్ళు బతికేస్తున్నారు. అదే గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేశారు, ఈ రోజు కూడా అదే చేస్తున్నారు. ఈ రోజు పరిస్థితి ఎలా తయారైపోయిందంటే నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరు మొత్తం తిరిగి వస్తుంది అనే ఒక సామెత ఏదైతే ఉందో అది నిజమని చూపించడానికి వైఎస్ఆర్సీపీ చేస్తుంది. ఈరోజు వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా, రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల మీద కనీస అవగాహన లేకుండా, రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కోసం చేస్తున్న ప్రణాళికల మీద కేస్ స్టడీ చేయకుండా, వీళ్ళకు తెలిసిన ఏదైతే హాఫ్ నాలెడ్జ్ ఉందో హాఫ్ నాలెడ్జ్ తోటి ఈరోజు ఫేక్ ప్రచారాలను క్రియేట్ చేయడం, ఫేక్ ప్రాపగాండాను క్రియేట్ చేయడం, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడం అన్నది ఒక్కటే వీళ్ళకున్న అజెండా. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేకపోతే నారా లోకేష్ గారు అవ్వచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఎన్నో మంచి పనులు వీళ్ళకి కనపడట్లే. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడం కోసం నారా లోకేష్ గారు పడుతున్న శ్రమ వీళ్ళకు గమనించట్లే, వాళ్ళకు కనపడట్లే. వీళ్ళకి కనపడుతున్న ఏంద్రా అంటే ఏదైనా ఓ చిన్న మిస్టేకో లేకపోతే ప్రజలు ఏదైనా ఎక్కడో ఎవడో గొడవ చేసుకుంటే దాన్ని తీసుకొచ్చి ఫేక్ ప్రొపగాండా చూపించడం. ఈరోజు వైజాగ్ని మేము క్యాపిటల్, IT క్యాపిటల్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో నారా లోకేష్ గారు ఎన్నో ప్రణాళికలకి శ్రీకారం చుడతారు, ఎంతో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నారు. ఈరోజు వైజాగ్ని IT capital చేయాలంటే, అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలంటే ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి, అలాగే పెట్టుబడిదారులకి కొంచెం బెనిఫిట్స్ ఇవ్వాలి. ఆ పెట్టుబడిదారులకి అడ్వాంటేజ్ ఉంటేనే మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతారు అనే ఉద్దేశంతో కొత్త కొత్త ప్రణాళికలకు శ్రీకారం చుట్టి కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్స్ తోటి, లేకపోతే ఇన్వెస్టర్స్కి ఎంకరేజ్ చేసే విధంగా కొన్ని ప్రణాళికలు, కొన్ని జీవోస్ని, కొన్ని ఎంఓఎల్ని సైన్ చేసిన మాట వాస్తవం. దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియదు. దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ ప్రజలకు వివరించాలన్న ఆలోచన వీళ్ళకి లేదు. వీళ్ళకి తెలిసిందల్లా ఏంద్రా అంటే తొంభై తొమ్మిది పైసలు టీసీఎస్కి ల్యాండ్ ఇచ్చేసినాడు, ఈరోజు ఉర్సా కంపెనీకి ఈరోజు ల్యాండ్ ఫ్రీగా రాయి చేస్తున్నారు, ఫేక్ కంపెనీలు పెట్టేస్తున్నారు, లేకపోతే రాష్ట్రంలో ఈరోజు అవినీతి జరిగిపోతుంది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఇట్లాంటి ప్రచారం చేయడానికి ముందుంటారు. కానీ ఈరోజు వైజాగ్లో టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ ఎందుకు ఇచ్చింది, దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంది, వీళ్ళకి అసలు కామన్ సెన్స్ ఉందా, అసలు ఆలోచించే టైం ఉందా లేదా నాకు అర్థం కాలేదు. ఒకటి చెప్తున్నా, ఈరోజు టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకు ల్యాండ్ ఇచ్చింది అంటే అది ఖచ్చితంగా ఒక పెద్ద ప్రణాళిక బద్ధంగా ముందుకెళ్తున్న నిర్ణయం. ఈరోజు ఏంటంటే టీసీఎస్ లాంటి ఒక పెద్ద కంపెనీ వైజాగ్లో ఎస్టాబ్లిష్ అయితే దాన్ని చూసి కొన్ని చిన్న కంపెనీస్ వచ్చి అక్కడ ఆఫీసులు పెడతాయి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తాయి. అలాగే కంపెనీలు వస్తే ఆటోమేటిక్గా మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలాగే కంపెనీలు వస్తే మనకి రాష్ట్రంలో రెవెన్యూ జనరేట్ అయ్యి జీడిపి పెరుగుతుంది. అలాగే రాష్ట్రంలో కొత్త కంపెనీస్ వచ్చి మళ్ళీ ఎస్టాబ్లిష్ అవ్వడానికి, వైజాగ్ మళ్ళీ ఒక IT హబ్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి కావాల్సిన అన్ని ప్రణాళికలు ఈరోజు రూపుదిద్దుతున్నాయంటే దానికి కారణం కూటమి ప్రభుత్వంకి ఉన్న నిబద్ధత. ఈరోజు నారా లోకేష్ గారు వైజాగ్ని ఎలా అయినా కూడా IT హబ్గా తీర్చాలా, అమరావతి రాజధానిగా తీర్చాలా, కర్నూలుని ఎలాగైనా కూడా ఈరోజు మళ్ళీ న్యాయ రాజధానిగా తీర్చిదిద్ది అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగానే అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారు. పెట్టుబడుల ఆకర్షణ కోసం నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్రానికి వచ్చిన మైక్రోసాఫ్ట్ అవ్వచ్చు, అమెజాన్ ఆఫీస్ అవ్వచ్చు, లేకపోతే టీసీఎస్ అవ్వచ్చు, విప్రో అవ్వచ్చు, లేకపోతే ఉర్సా కంపెనీ అవ్వచ్చు, అన్ని కంపెనీస్ కూడా ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడానికి, రాష్ట్రంలో రెవెన్యూ జనరేట్ చేయడానికి, రాష్ట్ర బడ్జెట్ ఇంక్రీజ్ చేయడానికి మాత్రమే అని చెప్పి ప్రజలు ఆలోచించాలా. ఈరోజు ఉర్సా కంపెనీ ఏదో fake company, suitcase company అని చెప్పి గత ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన దుర్మార్గమైన పనులు, లేకపోతే వీళ్ళు చేసిన మోసాలు ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి భ్రమలో ప్రజలకు అబద్ధాలు ప్రచారం చేస్తున్నది వైఎస్ఆర్సీపీ. ఉర్సా కంపెనీ అనేది ఖచ్చితంగా ఎస్టాబ్లిష్డ్ కంపెనీ, పెట్టుబడులు పెట్టడానికి ల్యాండ్ ఇచ్చినమాట వాస్తవం. కాకపోతే తొంభై తొమ్మిది పైసలకు ల్యాండ్ ఇవ్వలేదు. అక్కడ యాభై లక్షలకి నార్మల్ ల్యాండ్ ఇచ్చారు, కోటి రూపాయలకి కమర్షియల్ ల్యాండ్ ఇచ్చారు. ఆ IT జోన్లో ఇచ్చిన ల్యాండ్కి ఒకవేళ ల్యాండ్ వాళ్ళు తీసుకున్న తర్వాత రెండు సంవత్సరాలు నిజంగానే అక్కడ ఆఫీస్ పెట్టకపోయినా, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించకపోయినా, లేకపోతే ఇచ్చిన ప్రామిస్ ప్రకారం పెట్టుబడి వాళ్ళు పెట్టకపోతే ఆ ల్యాండ్ మళ్ళీ గవర్నమెంట్ తీసుకోవడానికి ఒక క్లియర్ మ్యాండేట్ ఉంది వాళ్ళకి. ఖచ్చితంగా ప్రజల్లో దాన్ని ఆలోచించాలి. ఈరోజు ఎంఓయూ సైన్ చేసినప్పుడు రెండు సంవత్సరాల వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ల్యాండ్ దాన్ని పట్ ప్రాపర్గా యూజ్ చేసుకోకపోయినా, లేకపోతే అక్కడ మీరు ఇచ్చిన ఏదైతే హామీ ఉందో ఇప్పుడు కంపెనీ పెడతామని చెప్పో, లేకపోతే అక్కడ నిరుద్యోగ యువతకి ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారో అది చేయకపోతే కూడా గవర్నమెంట్ ల్యాండ్ వెనక్కి తీసుకోవడానికి వెసులుబాటు కల్పించుకొనే అక్కడ ల్యాండ్ ఇచ్చింది. అది గమనించాలా. అది ఒక్కటి ఏం ఒక్కటి ఆలోచించకుండా వీళ్ళకి తెలిసింది ఏంటంటే అంటే ఏదైనా పర్లేదు, ఈరోజు ఉర్సా కంపెనీ ఫేక్ కంపెనీని పెట్టేద్దాం, లేకపోతే టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలు ల్యాండ్ ఇచ్చేసాను పెట్టేద్దాం, లేకపోతే ఈరోజు అమరావతిలో డెవలప్మెంట్ అవ్వలేదని చెప్దాం, లేకపోతే పోలవరం కొట్టుకుపోతుందని చెప్దాం, లేకపోతే చంద్రబాబు నాయుడు ఏమో చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్దాం అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎంత దారుణమైన పరిస్థితి తయారైపోయిందంటే ఫేక్ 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 ఫేక్. పొద్దున్న లేచినప్పటి నుంచి fake propaganda, false information, fake news circulate చేయడం వీళ్ళ సునకానందం పొందడం ఒక్కటే వైఎస్ఆర్సీపీకి తెలిసిన విద్య. రాష్ట్రంలో అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, సూపర్ సిక్స్ హామీల కోసం కట్టుబడి ఉన్నాం. ఈరోజు అభివృద్ధి సంక్షేమంగా రెండు కళ్ళుగా భావించి సూపర్ సిక్స్లు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఒకటొకటిగా ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు పెన్షన్లు పెంచినాం, అలాగే అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసినాం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఈరోజు మెగా డిఎస్సికి నారా లోకేష్ ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చినాడు. పదహారు వేల పోస్టులకి ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్లో ఉన్న అన్ని హామీలు నెరవేరుస్తాం. అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధికి చేస్తాం, రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొస్తాం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మిస్తాం, అమరావతి కంప్లీట్ చేస్తాం. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటకి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ప్రజలు ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలని విశ్వసించాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, రాష్ట్రంలో అభివృద్ధి, రాష్ట్రం సంక్షేమం అన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. ప్రజలందరూ దాన్ని గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఈ విష ప్రచారానికి ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదని కూడా మీకు <clears throat> తెలియజేసుకుంటున్నా. Thank you.